హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నేను వచ్చి ఈరోజు అయితే పొట్టేపాలెం సెంటర్లో ఉన్నాను ఫ్రెండ్స్. పొట్టేపాలెం సెంటర్ ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు. తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో చూడండి. పొట్టేపాలెం సెంటర్ ఎలాగ ఉంటుంది అనేది అనేది చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ కెమెరా అయితే ఆన్ చేసి చూపిస్తాను అన్నమాట మీకు. చూసారా, నేనైతే ఒక సైడ్ కూర్చోను అన్నమాట. నేనైతే చూ చూడండి ఫ్రెండ్స్, మామూలుగా అయితే అక్కడికైతే వచ్చాను అన్నమాట ఈరోజు. చూసారు కదా, ఉదయం పూట అయితే కొద్దిమంది వచ్చారనమాట. చూడండి, ఎదురుగా బిల్డింగ్ ఉంది కదా, అక్కడైతే కొంతమంది అయితే ఎగ్జామ్ రాస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఆ బిల్డింగ్ దగ్గర ఎగ్జామ్ రాస్తున్నారు. అక్కడికి వచ్చానమాట. చూడండి, ఇది వచ్చి సెంటర్ అనమాట. అంటే పొట్టేపాలెం సెంటర్ అంటారు దీన్ని. చూడండి, ఈ ట్రాక్టర్లన్నీ ఇసుక్కుపోతాయి అన్నమాట ఇక్కడ. చూసారు కదా, ఇదంతా ఈ ఏరియా అంతా కొంచెం బయటగా అనిపిస్తుంది. చూడండి, ఆ ఎదురుగ్గా ఉంది చూసారా, హనుమాన్ విగ్రహం అనమాట. అది రోడ్డు పక్కనే ఉంటుంది. చూడండి ఎలాగుందో. ఇదంతా మన నెల్లూరు రూరల్ లెక్క వస్తుంది అనమాట కోటేపాలెం సెంటర్.
చూడండి, అది వచ్చి పెద్ద విగ్రహం అనమాట, హనుమాన్ విగ్రహం. చూశారు కదా, హైట్గా ఉంటుంది. ఇట్లా రోడ్లో ఏం చూస్తే మాత్రం కొంచెం సైడ్గా కనపడుతుంది అనమాట. చూడండి, ఇట్టే వెళ్ళారంటే చూస్తున్నారు కదా, బైకులు పోతున్నాయి కదా. ఈ బైకులు వెళ్ళే రోడ్డు ఏంటంటే జొన్నవాడకి వెళ్తుంది అనమాట. జొన్నవాడ నరసింహస్వామి కొండ అంటారు కదా, అటు వెళ్ళి మళ్ళీ ఏంటంటే బుచ్చికి కూడా వెళ్తుంది, బుచ్చికి కూడా కలుసుకుంటుంది ఆ రోడ్డు రోడ్డు ఇటు వెళ్తే మాత్రం చూడండి ఆ బైక్ పోతున్నాయి కదా, ఆ బైకులు వెళ్ళేటి మాత్రం నెల్లూరుకి వెళ్ళిపోతాయి అనమాట. ఒక బైక్ అటు వెళ్తుంది చూడండి, అది వచ్చి పొట్టేపాలెం ఊళ్ళోకి వెళ్ళిపోతుంది. ఇట్లా ఉంటుంది అనమాట పొట్టేపాలెం సెంటర్ అనేది. పొట్టేపాలెం వాళ్ళు ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్ మామూలుగా ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఇదంతా శ్రీధర్ రెడ్డి ఏరియా అనమాట. చూసారు కదా, అక్కడ ఉన్నారు కదా శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి అనమాట. ఆ ఫ్లెక్సీలో ఉండేది నెల్లూరు రూరల్. ఇదంతా పొట్టేపాలెం అంతా నెల్లూరు రూరల్. ఈ పక్క ఉన్నారు చూడండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వీళ్ళు ఫ్లెక్సీలు ఉన్నాయన్నమాట ఈ పక్క. ప్రశాంత్ రెడ్డి పక్కన చూశారు కదా. మీకు అట్ట వెళ్ళి కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను ఆ హనుమాన్ విగ్రహం అవి కొంచెం చూపిస్తాను మీకు. చూడండి ఎలాగుంటుంది అనేది. ఈ రోడ్డు అయిన అనమాట పొట్టేపాలెం ఊళ్ళోకి వెళ్తుంది అనమాట ఈ రోడ్డు. చూడండి, ఇది వచ్చి టెంపుల్ ఎదురుగ్గా కనపడుతుంది కదా, ఇది వచ్చి టెంపుల్ అనమాట.
చూడండి, ఇది వచ్చి కృష్ణ మందిరం. చూశారు కదా, కృష్ణ మందిరం అన్నమాట. ఇది చిన్న టెంపుల్. తాళం అయితే వేస్తుంది, ఉదయాన్నే అయినా కూడా తాళం వేస్తుంది అన్నమాట. చూడండి, గేట్లో తాళం వేసింది, పూజారి రానట్లేదు. చూడండి, చూశారు కదా, హైట్గా ఉంటుంది, పెద్దదిగా ఉంటుంది అన్నమాట విగ్రహం. చూడండి ఎంత హైట్ ఉందో. ఇది వచ్చి కృష్ణ మందిరం. పక్కనే ఆనుకొని అయితే చూశారు కదా హనుమాన్ టెంపుల్ అన్నమాట. పక్కనే ఇల్లులు ఉంటాయి. హనుమాన్ విగ్రహం ఎలా ఉందో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా చూశారు కదా, కొంచెం దూరం వెళ్తే బాగా కనపడుతుంది, అంటే దగ్గర ఉన్నా కదా, అందువల్ల ఏంటంటే మీకేంటంటే అంత క్లియర్గా కనపడదు అనమాట. హైట్ ఉండడం వల్ల అట్లాగుంది. చూశారు కదా, ఇటు వెళ్తే మాత్రం నేరుగా పొట్టేపాలెం ఊళ్ళోకి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, లోపలికి వెళ్ళాల, ఒక కిలోమీటర్ ఉంటుందన్నమాట ఇక్కడ నుంచి ఊరు. అంటే దగ్గర దగ్గరగా అంతేలే, ఒక అర కిలోమీటర్ దగ్గరగా వెళ్ళాలన్నమాట. సెంటర్ అనేది ఇలాగ ఉంటుందన్నమాట, పొట్టేపాలెం సెంటర్ అనేది. ఇది వచ్చి మెయిన్ రోడ్డు.
చూడండి, ఇట్టే కానీ వెళ్తే కొంచెం ముందుకెళ్తే కలుజు ఒకటి వాటర్ అయితే పారుతుంటాయి అన్నమాట. కానీ కొంచెం దూరం వెళ్ళాలా, అట్టయితే నేను వెళ్ళటం లేదనమాట. ఇటు వెళ్తే ఇటు వెళ్తే నేరుగా ఆ డౌన్ ఉంది కదా, ఆ డౌన్ ఆ వంపు తిరగాల. ఆ వంపు తిరిగితే కలుజు వాటర్ పారుతుంటాయి అన్నమాట. ఇది వచ్చి పొట్టేపాలెం సెంటర్ చూశారు కదా, పొట్టేపాలెం సెంటర్ అనేది ఇలాగ ఉంటుంది అనమాట. చూడండి, ఇట్టే వెళ్తే మాత్రం నెల్లూరుకి వెళ్ళిపోతారు. ఇట్టే సాయికి వెళ్తే మాత్రం నెల్లూరుకి వెళ్తారు అన్నమాట. ఎరగాలమ్మ టెంపుల్ తెలుసు కదా, అక్కడికి వెళ్తుంది అనమాట ఈ రోడ్డు రోడ్డు ఇసుక ట్రాక్టర్లు అన్నీ ఇట్టే వెళ్తాయి అన్నమాట. ఈ పక్క కోరి ఉంది, ఇసుక కోరి. ట్రాక్టర్లు అన్నీ ఇటు వెళ్తాయి. టౌన్కి వెళ్ళాలంటే, ఇసుక వెళ్ళాలంటే ఇక్కడి నుంచే వస్తాయి అన్నమాట. కొంత కొంత వచ్చి మనకి కోవూరు ఏరియాలో ఉంది, అక్కడి నుంచి కొంత పోద్ది. కాకపోతే ఎక్కువ ఏంటంటే ఇక్కడి నుంచే పోద్ది అనమాట ఇసుక అనేది. చూశారు కదా, పొట్టేపాలెం సెంటర్ అనేది ఇదన్నమాట. పొట్టేపాలెం సెంటర్లో అయితే ఉన్నాను ఈరోజు. ఈ పొట్టేపాలెం సెంటర్ ఎలాగుందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా ఈ సెంటరు మీకు నచ్చిందా లేదా అనేది, అలాగే ఈ సెంటర్కి ఎంతమంది వచ్చారనేది ఈ ఏరియా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక్కడ ఉన్నానన్నమాట. ఇంకొకటి ఆ పక్క ఉంది, ఇంకొకటి హనుమాను టెంపుల్. కానీ వీలుంటే చూపిస్తాను అనమాట ఈరోజే, లేదంటే ఈరోజు అయితే కుదరదనమాట. చూశారు కదా, ఈ వీడియో అయితే ఇంతవరకే ఫ్రెండ్స్. మామూలుగా అయితే నేనైతే ఇంకా లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. మన ఛానల్ తప్పకుండా కొన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు ఉన్నాయి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం లైక్ మాత్రం కొట్టండి. మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.